సంస్కృత పరంగా వినాయక చతుర్థి, చతుర్థి పదం. వినాయక చతుర్థి అంటే విశేషేణ నీ ప్రాపణే నయతి నాయయతి, ప్రవర్తించేటప్పుడు తన విశేషంగా అంటే తనకు స్థిరమైన ధారణ విశేషము, ఆ విశేషంగా దాన్నే పొందుతాడు. ఇది సాధకుడు గుర్తించి పొందుతాడు, సామాన్యుడు గుర్తించక పొందుతాడు. ఇకపోతే విషయ ప్రవర్తనగా ఉన్నప్పుడు అక్కడ దాన్ని ఎట్లా ప్రవర్తిస్తాడంటే, ఎట్లా ప్రవర్తింపచేస్తాడంటే, వద్దు అన్నట్లుగా, నాకు అది వద్దు అన్నట్లుగా దాన్ని నెట్టేసుకుంటూ ఆ నెట్టివేతను పొందుతాడు. సామాన్యుడు బాధపడి వదిలేస్తాడు. ఇది కూడా ఒక విశేషమే. ఇది వాడికి చతుర్థి చతే యాచనే. ప్రతి మానవుడు వద్దన్నా తనకు ముక్తియే కావాలి, విడుదల కావాలి, బంధం వద్దు అన్నటువంటి అంశంలో ప్రవర్తిస్తాడు కనుక ఆ రెండు ప్రవర్తనల్లో తను నిజంగా నిజమునే పొందుతాడు, అబద్ధంగా అబద్ధమును పొందుతాడు. అబద్ధంగా నిజమును పొందడు, నిజంగా అబద్ధమును పొందడు.